మన అందరికీ సంతోషం.
ప్రతి సంవత్సరం మనమే కేక్ ఇస్తున్నాం, కానీ ఈ సంవత్సరం మా బావగారు పార్టీ అంతా అరేంజ్ చేస్తారు.
2026 సంవత్సరంలో 2025 సంవత్సరం వరకు ఇప్పటి వరకు దేవుడు అంటే నన్ను ఏది అంటే సాక్ష్యం రేపు చెప్తా, ఇవాళ చెప్పలేను. అంటే చెప్పు ఇప్పుడు టైము అంటే మీరు చెప్పమని చెప్తా, వినే అంత ఓపికతో ఉంటే చెప్తా. అంటే నేను దేవుని రక్షణలోకి వచ్చింది ఏ విధంగా అంటే మీ అందరు కూడా తెలియాలి. నేను రక్షణలోకి ఎందుకు వచ్చిందంటే ఎట్లా వచ్చిందంటే
సైలెన్స్.
ఒక విషసర్పము నుండి నన్ను దేవుడు కాపాడాడు. అంటే ఏ రకంగా అంటే ఏదైతే మార్నింగ్ 3:30కి 4 వరకు బయటకు వచ్చినప్పుడు నన్ను ఒక విషసర్పము కరిచింది. కరిచిన వెంటనే ఏమైందంటే నేను చూసుకోక దాన్ని బయటకు వెళ్ళగొట్టిన తర్వాత ఏం జరిగిందంటే అది పై పైకి వస్తుంది. మా మామయ్యను తర్వాత మన జయమ్మ వాళ్ళ భర్త అంజయ్య అని ఉండే, వీళ్ళిద్దరిని తీసుకొని నేను అంతర్గంలో ఒక పాస్టయ్య ఉండేది. ఆ పాస్టర్ దగ్గరికి వెళ్తుంటే ఒక లారీకి పోయిన బస్సులు కూడా అప్పుడు లేవు. ఒక లారీకి వెళ్తుంటే కట్టుకట్టిన కాలుకు కట్టుకొని వెళ్ళిపోతా ఉన్నాం. పోతాంటే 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 పైదాకా వస్తుంది, ఆ విషయం అనేది పైకి వస్తుంది. అయినా భయపడలే నేను, ఎందుకు మరి దేవుడు నన్ను రక్షణ తీసుకోవడానికి మరి నన్ను అట్లా బాగా చేసుకున్నాడో తెలియదు కానీ భయపడకుండానే వెళ్ళిపోతున్నాం. మేము ముగ్గురం కలిసి లారెక్కి వెళ్ళిపోతున్నాం. అంతర్గం దాకా వెళ్ళిపోయిన తర్వాత పాస్టర్ ఉండి పెద్ద మనిషి మన పాస్టర్ లెక్కనే ఉండేది. ఆయన ఉండి ఏమైందంటే వెంటనే ప్రార్థన చేసిన తర్వాత ఒక 5 నిమిషాలకే నాకు చిన్న స్లోగా కిందికి వస్తూనే ఉన్నది. మళ్ళీ ఒకసారి ప్రార్థన చేసిండు, అయినా కిందికి వస్తూనే ఉన్నది. నాకు ఒక మధ్యాహ్నం 12 గంటల దాకా ఆయన దగ్గర ఉంచుకొని, బాబు ఇక నీకేం కాదు నువ్వు వెళ్ళిపోమన్న తర్వాత వెంటనే వచ్చి ఇక మళ్ళీ మేము ఇక్కడ మాకు అంటే మా రిలేషన్ వాళ్ళు కూడా అప్పటికే దేవుని నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. నేను ఏదైతే మేము నమ్ముకున్న తర్వాత, నేను దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత ఇక్కడ ఈ ప్రాంతంలో చాలా మటుకు అంటే నేను అప్పుడు ఒక లీడర్గా తిరిగేవాడిని. అప్పుడు ఆ తిరుగుట్లో నేనేమైందంటే నేను నమ్ముకున్న తర్వాత చాలామంది అన్ని కుటుంబాల వాళ్ళు కూడా దేవుళ్ళకి వచ్చారు, దేవుళ్ళని నమ్ముకున్నారు. మరి అదొకటిగా కాకుండా అప్పటి వరకు మాకు పెళ్ళి అయ్యి కూడా ఒక 4 ఇయర్స్ ఏమవుతుంది, 4-5 ఇయర్స్ అవుతుంది, మాకు పిల్లలు కాలే. దేవుని నమ్ముకున్న తర్వాత మళ్ళీ మాకు ఒక కుమారుని ఇచ్చాడు. మళ్ళీ తర్వాత మళ్ళా బిడ్డనిచ్చాడు. మళ్ళీ నన్ను కూడా ఇంకొక పెద్ద ప్రమాదం నుండి నేను ఏదైతే నా ఊరికి వెళ్ళి వస్తుంటే శ్రీరాంపూర్ ఏరియాలో ఒక యాక్సిడెంట్, ఒక ఎద్దొచ్చి గుద్దితే దాదాపుగా నేను ఇక్కడ నుండి దాదాపు ఆ గోడ వరకు కింద రోడ్డు మీద పడుకొని వెళ్ళిపోయినా. ఒక ముందకు బండ ఉంది, ఆ బండ దాకా పోకముందే ఆడి కనుక పోయేది ఉంటే నేను ఆన్ the స్పాట్లో చనిపోయేవాడిని. కొద్ది దెబ్బలతో బయటపడి మళ్ళీ అదే రక్తంతో మళ్ళీ ఇంటి దాకా చేరుకొని మళ్ళీ తెల్లారి ఇక్కడ డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నా. అంటే దేవుడు నన్ను ఆ రకంగా మరి నేను హాస్టల్లో చదువుకునే టైంలో బైబుల్ అంటే తీసుకుని చదివేవాడిని, కానీ మళ్ళీ ఏమైందంటే చింపేవాడిని. మాకు అలాంటి అప్పుడు అలాంటి అది ఉండేది, ఆ బైబుల్ కూడా చింపి బయట పడేసేవాళ్ళం. కానీ అద్భుతంగా ఇప్పటి వరకు దేవుడు అంటే నేను ఎన్నిసార్లు తప్పిపోయినా నన్ను దేవుడు కాపాడుతూనే ఉన్నాడు అనేక రకాలుగా. అంటే నేనైతే మనుషుల మీద భారం వేసుకోవాలి. ఇప్పటికి కూడా ఈ దినం వరకు, ఈ క్షణం వరకు కూడా నేను ప్రతి క్షణం నాకున్నటువంటి ఏ అవకాశాన్ని కూడా నేను మనుషుల మీద భారం వేయకుండా దేవుని మీద భారం వేసి నేను ఇప్పుడు నా జీవితాన్ని నేనైతే నేను రక్షణ పొందినటువంటి టైం నుంచి ఇప్పటి వరకు నేను దేవుని మీద భారం వేసుకుంటే నేను నా కుటుంబం మరి దేవునికే మేము చేస్తున్నాం. మరి ఇంకొక చిన్న సాక్ష్యం ఏంటంటే, నేను ఈ మధ్యలో ఒక 3 నెలల క్రితం అంటే నేను రెగ్యులర్గా నైట్ నేను ప్రేయర్ చేసుకున్నాను. నేను పడుకునే ముందు అది 12 కానీ ప్రేయర్ చేసుకునే అలవాటు ఒకటి నేను దేవుని ద్వారా తెలుసుకున్నా. కానీ ప్రేయర్ చేసుకున్న టైంలో ఒకటి తెల్ల దూత లెక్క నేను ప్రేయర్ చేసుకుంటా సోఫాలో కూర్చొని ప్రేయర్ చేసుకుంటుంటే నా ముందు నుంచే ఒకటి తెల్ల వస ఒక మనిషి లెక్క ముందు వెళ్ళిపోయింది. అరే ఏంటిది అన్న ఆలోచనతోటి ఇక్కడ నేను రెగ్యులర్గా నా కళ్ళలో మెరిసింది. అంటే నేను తర్వాత నేను ప్రేయర్ అయిపోయినాక నేను అనుకున్నా, ఆహా, దేవదూత గిట్టగా వచ్చి నన్ను సందర్శించిన. అంటే నాకు ఆ టైంలో ఏమైందంటే చల్లటి వాతావరణం నా శరీరం మీదకి వచ్చింది. అంటే దేవుడు నన్ను దర్శించినట్టు అనిపించినట్టు నాకు ఇక నా మనసులో నేను అనుకొని దేవాన్ని ప్రార్థించుకొని ఇప్పుడు కూడా నేను 12 కానీ 11 కానీ ఏ టైం అయినా నేను దేవుణ్ణి ప్రార్థించుకున్న తర్వాత నేను పడుకుంటా. ఆ యొక్క నాకు మంచి అలవాటు. నాకంటే ప్రార్థన అనేటటువంటి దేవుడి శక్తి, ప్రార్థన శక్తి ఇచ్చిండు నాకు, వేరే ఇంకేమీ లే కానీ ప్రార్థన శక్తి మాత్రం దేవుడు నాకు ఇచ్చిండు. ఆ ప్రార్థన ద్వారా నేను చేసినటువంటి ప్రార్థన కూడా అనేకులు కొంతమంది ఆ రోజు స్వస్థత పొందినటువంటి వారు కూడా ఉన్నారు. ఈ యొక్క సాక్ష్యం అంటే ఈరోజు ఈ సాక్ష్యం ఎందుకు కూడా చెప్తున్నా అంటే నేను అంటే జన్మించినటువంటి దినాన దేవుడు ఇప్పటి వరకు ఈ క్షణం వరకు నన్ను కాపాడిండు కాబట్టి ఆ దేవునికి కృతజ్ఞతలు చెల్లించడానికి ఈ యొక్క సాక్ష్యం మీతో పంచుకున్నందుకు ఆ యొక్క దేవునికి వందనాలు. మీకు అందరికీ మీరు నా యొక్క సాక్ష్యం విన్నందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు.